హాయ్ అండి, welcome to my channel. శ్రీరాముడి గురించి తెలియని వారంటూ ఉండరు. తండ్రి మాట జవదాటని వాడు, నిత్యం సత్యం పలికేవాడు, ఏకపత్ని వ్రతుడు, ధర్మం పక్షాన నిలిచేవాడు, ఇలా రాముడి గురించి మనకు తెలిసినవి ఎన్నో విషయాలు ఉన్నాయి. భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుణ్ణి కొలుస్తారు. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు. శ్రీరాముడు మంచితనానికి, దయకి, నమ్మకానికి చిహ్నం లాంటివాడు. అందుకే శ్రీరాముడికి పురుషోత్తముడు అనే పేరు వచ్చింది. శ్రీరాముడి జీవితం మొత్తం ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని అందించే ఒక పుస్తకం వంటిది. ప్రపంచం శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకోవాలి. రాముణ్ణి కొలిచే భక్తులకు శ్రీరాముడికి సంబంధించిన విషయాలు ఎన్నో తెలిసే ఉంటాయి. అయితే రాముడి గురించి కొన్ని తెలియని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. రామనామం అనేది పవిత్రమైన నామం. శ్రీరామనామం అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం, సర్వపాపహరణం శ్రీరామనామం. శ్రీరామ అనే పేరు స్మరిస్తే చాలు సహస్రనామాలను పఠించిన పుణ్యం వస్తుంది. రామనామ శక్తితోనే బోయవాడు వాల్మీకిగా మారి రామాయణం అనే మహాగ్రంథాన్ని రచించాడు. ఇప్పుడు శ్రీరాముని జననం గురించి తెలుసుకుందాము. శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని అంటారు. అయితే సుమారు 10,000 ఏళ్ల క్రితం శ్రీరాముడు జన్మించాడని సుమారుగా చెప్పుకోవచ్చు. పరశురాముడు అలాగే వామనుడు కూడా ఇదే యుగంలో జన్మించారని అంటారు. ఇతిహాసాలలో విషయాలను పరిగణంలోకి తీసుకుంటే శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం 12:30 సమయంలో జన్మించారు. రాముడు సూర్యుని వంశానికి చెందినవాడు. ఇక్ష్వాకు మరియు రఘు అనే మహారాజుల వంశానికి చెందినవాడు శ్రీరాముడు. ఈ వంశానికి చెందిన ప్రముఖ రాజులు దిలీపుడు, రఘు మొదలైన వారు. వీరిలో రఘు అనే రాజు ఖచ్చితంగా మాట మీద నిలబడేవాడు అని ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి రఘురామ, రఘునాథ, రఘుపతి, రాఘవేంద్ర అనే పేర్లతో పిలువబడ్డాడు. చారిత్రకంగా చూసే రామాయణ కథ ప్రాచుర్యంలో పొందడంలో రా అనే అక్షరానికి ఒక ప్రాముఖ్యత ఉందని భావిస్తారు. రవి అంటే సూర్యుడు, అంటే వెలుగు. లాటిన్ భాషలో కూడా రా అంటే వెలుగు అనే అర్థం వస్తుంది. రాముడు సూర్యవంశానికి చెందినవాడు కాబట్టి రా అనే అక్షరానికి రామాయణంలో చాలా ప్రాముఖ్యత ఉంది. విష్ణు సహస్రనామాల్లో పార్వతీదేవి కేనోపాయేన లగున విష్ణోర్నామ సహస్రకం అని విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని మహాశివుడిని అడగగా, మహాశివుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఫలితం వస్తుందని చెప్పాడు.
ఈ శ్లోకంలో రా అనే అక్షరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని ఆ అక్షరంతో ఉద్భవించే వెలుగుతో మన పాపాలను దహిస్తాయట. మా అక్షరంతో మన నోరు మూసుకోవడంతో బయట నుండి మనకు కనిపించే పాపాలు లోపలికి ప్రవేశించవట. శ్రీరాముడి పాలనను స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆ సమయంలో మోసపూరితమైన లక్షణాలు ప్రజల్లో ఉండేవి కావు. ప్రతి ఒక్కరూ సఖ్యంగా ఎటువంటి కల్మషం లేకుండా ఉండేవారు. పేదరికం అనేది లేకుండా సిరి సంపదలతో తులతూగేవారు. కోసల రాజ్యానికి అయోధ్య రాజధానిగా ఉండేదని చెబుతారు. శ్రీరాముడితో పాటు ఉద్భవించిన అవతారాల గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు అవతారమే రాముడని మనకు తెలిసిన విషయమే. లక్ష్మీదేవి సీతాదేవిగా అవతరించింది. అనంతం అనే సర్పం లక్ష్మణుడిగా, శంకుచక్రాలు శత్రుఘ్న మరియు భరతుడిగా అవతరించారు. ఆ పరమశివుడి అంశే హనుమంతుడిగా అవతరించాడని అంటారు. త్రేతాయుగానికి ముందు యుగం మహానుభావులతో నిండి ఉండేది. ఆ యుగానికి చెందిన వారిలో ఎక్కువ మంది మోక్షాన్ని పొందారు. కొంతమంది సమాజానికి సేవ చేయలేని వారు మోక్షాన్ని పొందలేరు. వారందరూ త్రేతాయుగంలో వానరులుగా జన్మించి శ్రీరాముడి సేవలో తరించి మోక్షాన్ని పొందారని అంటారు. శ్రీరాముడు అందరికీ ఆదర్శప్రాయుడు. తన పంచేంద్రియాలపై పూర్తి నియంత్రణను కలిగి ఉన్నవాడు. అహంకారం లేనివాడు. అందువలనే పురుషోత్తముడిగా గుర్తింపు పొందాడు. శ్రీరాముడి జీవితం మొత్తం మానవులకు ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, తోబుట్టువులతో ఎలా మెలగాలి, క్షమాగుణం, ప్రశాంతత, ఏకాగ్రత, సహనం, ధైర్యం, స్నేహం ఇటువంటి లక్షణాలతో రాముడు బంధాల విలువల్ని వివరించారు. కామం, కోపం, అత్యాశ, అసూయ వంటి లక్షణాలను కలిగిన రావణుడి వధతో శ్రీరాముడు ఈ లక్షణాలను కూడా వధించాడని అంటారు.